నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వైఎస్ఆర్సీపీకి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సహకారంతో మరియు మాజీ పద్మశాలి corporation director Nakka Venkateswararao, Venkatagiri municipality chairperson Nakka Bhanupriya వారి సహకారంతో నక్కా వారి విధేయుడుగా నడుచుకుంటూ పార్టీ కోసం పనిచేసిన తనకు వెంకటగిరి ఇరవై నాలుగో వార్డులోని కసరు వెంకట సుబ్బయ్యను వైఎస్ఆర్సీపీ వైస్ ప్రెసిడెంట్ కల్పించడం సంతోషంగా ఉందని, వైఎస్ఆర్సీపీకి తనను గుర్తించి సముచిత స్థానం ఇచ్చిన నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి మరియు మాజీ పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా వెంకటేశ్వరరావుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. వారి సలహాలు సూచనలతో పార్టీ అభివృద్ధికి, రాబో ఎలక్షన్లకు పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తూ నడుచుకుంటానని ఇరవై నాలుగో వార్డు వైఎస్ఆర్సీపీ వైస్ ప్రెసిడెంట్ కసరు వెంకట సుబ్బయ్య తెలియజేశారు. మంగళవారం స్థానిక నేదురుమల్లి నివాసంలోని ఎన్జేఆర్ భవన్లో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని ఇరవై నాలుగవ వార్డు వైఎస్ఆర్సీపీ వైస్ ప్రెసిడెంట్ కసరు వెంకట సుబ్బయ్య మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపి సత్కరించారు. ఈ సందర్భంగా నేదురుమల్లి మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి పార్టీ సంస్థాగత పదవుల్లో సముచిత స్థానం దక్కుతుందని చెప్పారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునేందుకు పట్టణ కమిటీ సభ్యులు సమన్వయంతో పనిచేయాలని తెలియజేశారు.
ఇక్కడి నుంచి మేము ఫోటో తీస్తే బాగుంది. యాక్టివ్గా కనబడేవాళ్ళు కొంచెం సేపు ప్రచారం చేస్తున్నారు.